రీసెంట్ గా మోదీ కాశ్మీర్ వ్యాలీలో ఫస్ట్ చీనాబ్ నది మీద ట్రైన్ ఇనాగ్రేట్ చేయడానికి వెళ్ళారు. వందే భారత్ వెళ్ళింది అక్కడ. వరల్డ్స్ హైయెస్ట్ కేబుల్ బ్రిడ్జ్ ఇది. అయితే దీంట్లో మాట్లాడుతూ పాకిస్తాన్ ని మళ్ళా స్లామ్ చేశారు. పాకిస్తాన్ వాళ్ళ టెర్రరిజం వల్ల కాశ్మీరీ వాళ్ళని, అదే విధంగా ఏమీ తెలియని అమాయకుల్ని టార్గెట్ చేసి పహల్గామ్ దాడి చేశారు అని చెప్పి మళ్ళా అది గుర్తు చేశారు. పాకిస్తాన్ వాళ్ళ టెర్రరిజం వల్ల ఎంతో కష్టపడి రోటీ అంటే తిండి కూడు గుడ్డ కోసం కష్టపడుతున్న కాశ్మీరీ వాళ్ళ కష్టార్జితాన్ని కొడుతున్నారు వీళ్ళు అని చెప్పి కామెంట్ చేశారు. అయితే పాకిస్తాన్ వాళ్ళు దీనికి రెస్పాండ్ అవుతూ మోదీ మాట్లాడేదంతా తప్పు, ప్రపంచానికి తప్పు చెప్తున్నారు అని చెప్పి ఒక ప్రెస్ అని ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. క్రెడిబుల్ ఎవిడెన్స్ అనేది లేదు అని చెప్తున్నారు. అదేమన్నా అంటే యుఎన్ఎస్సి లో అక్కడ తేల్చుకోవాలి అని చెప్తున్నారు. వీళ్ళకి ఇప్పుడు కౌంటర్ టెర్రరిజం కి వైస్ చైర్ కింద పాకిస్తాన్ కి సీట్ వచ్చేసరికి యుఎన్ఎస్సి లో వీళ్ళకి ఏది పడితే అది అక్కడే తేల్చుకోవాలి అంటున్నారు. క్లియర్ గా చెప్తుంది భారతదేశము దీంట్లో మూడో వాడి హస్తం కానీ జోక్యం కానీ ఉండదు అని చెప్పి. అయితే ఇదంతా వీడు ఇట్లా మాట్లాడుతూనే ఉంటాడు పాకిస్తాన్ వాడు. కానీ మన వాళ్ళు క్లియర్ గా అర్థం చేసుకోవాల్సిందంటే Pakistan is trying to create infiltration and also insecurity, అదే విధంగా గొడవలు సృష్టించాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంది. కాశ్మీర్ లో పహల్గామ్ అటాక్ ద్వారా టూరిజం ని దెబ్బ కొట్టాలనుకుంది. మన వాళ్ళు ఇప్పుడు ఇంకా చేయాల్సింది ఏంటంటే లెట్స్ చలో కాశ్మీర్. శీతాకాలం రాబోతుంది, మంచుతో తలతలలు ఆడిపోబోతుంది Kashmir. Let's go Kashmir and let's enjoy the Kashmir and let's improve and increase the tourism రాకపోకల్ని let's let us increase and వాళ్ళకు కూడా భారతదేశం మీతో తోడుంది అని చెప్దాం.